ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లల ఆరోగ్య విషయంలో ఈ రోజుల్లో పేరెంట్స్ ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు. పెద్దలకు వచ్చే సమస్యల కంటే పిల్లలకి సమస్యలు ఏజ్ రాకుండానే వస్తున్నాయని కళ్ళారప్పుడు చూస్తున్నారు. దానికి కారణం పేరెంట్స్ చేసిన బ్యాడ్ హ్యాబిట్సే, బ్యాడ్ ఫుడ్ లైఫ్ స్టైలే. కానీ మీరు చేసిన తప్పును మీరే పరిష్కరించకపోతే పిల్లలు చాలా ప్రమాదాల్లో పడతారు. పేరెంట్స్ ఎదురుగుండా పిల్లలు చచ్చిపోయే రోజులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసినాయి, జరుగుతున్నది. ప్రతి ఫ్యామిలీలో జరిగే రోజు ఇంకా 5-10 ఏళ్లలో ఉంది. అలాంటి ప్రమాదం మన పిల్లలకి మన ఫ్యామిలీలో జరగకుండా ఉండాలంటే పేరెంట్సే మారాలి. పేరెంట్స్ మహాపాపం చేస్తున్నారు పిల్లల విషయంలో. ఏది పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు పెట్టకూడదు అనేది అవగాహన లేకుండా పెంచేస్తున్నారు. పిల్లలకి చదివే ముఖ్యం అన్నట్టు కేవలం ఒక చదువు ఒక్కదాని మీదే శ్రద్ధ పెడుతున్నారు. అందుకని జీవితం అంటే ఒక చదువే కాదు. జీవితానికి చదువు అవసరం, జీవితానికి ఉద్యోగం అవసరం, జీవితానికి సంపాదన అవసరం. కానీ మూడే ముఖ్యం కాదు. మనం జీవించాలి అంటే ముందు ఆరోగ్యం కావాలి. జీవించుంటేనే ఇవన్నీ సాధించగలుగుతాం. కానీ అలాంటి మంచి జీవితానికి ఆరోగ్యం అతి ముఖ్యమైన అవసరం. అలాంటి ఆరోగ్యానికి ఫౌండేషన్ పేరెంట్స్ చిన్నప్పుడే పిల్లలకు వెయ్యాలి. వేయకుండా పెంచేస్తున్నారు. దాని నష్టం ఇప్పుడు కళ్ళార అందరి పిల్లల జీవితాల్లో చూస్తున్నారు. ఇప్పుడు చిన్న వయసుకే థైరాయిడ్, చిన్న ఏజ్ పిల్లలకే పీరియడ్స్ రాకపోవటం, మరి ఋతుక్రమంలో వచ్చే అసౌకర్యాలు, అట్లాగే ఏజ్ రాకుండా హార్మోన్ డిస్టర్బెన్సులు, పెళ్ళిళ్ళైన పిల్లలు పుట్టకపోవటం, ఇమ్యూనిటీ డౌన్ అవటం, చీటికి మాటికి ఇన్ఫెక్షన్స్ గురవటం, ఇవన్నీ పిల్లల్లో చూస్తున్నారు. ఇప్పుడు స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోవటం, వీటన్నిటికీ ఫుడ్ యొక్క ప్రభావమే కారణం అంటా నేను. అంచేత పిల్లలు రెండు రకాల ఏజుల్లో ఉంటారు. వీళ్ళకి మంచి ఆహారాలు అలవాటు చేయటం ఎట్లా? చాలా కష్టం మంచి ఆహారం తినిపించడం అంటే. కానీ సులభంగా తినిపించే టెక్నిక్ నేను మీకు తెలియచేస్తాను. రెండు ఏజ్లుగా పిల్లల్ని డివైడ్ చేస్తే ఒక ఏజ్ గ్రూప్కి చాలా సులభం. మీరు ఏది అలవాటు చేస్తే అది అలవాటు అయిపోతుంది. ఆ ఏజ్ గ్రూప్ ఏదో తెలుసండి. పిల్లలు పుట్టినప్పటి నుంచి ఒక 7వ నెల, 8వ నెల, 6వ నెల అన్నప్రాసం చేస్తాం కదా, అక్కడి నుంచి మొదట 2.5-3 సంవత్సరాల లోపు మీరు ఏది అలవాటు చేస్తే అది అలవాటైపోతుంది. ఇక అది నాకు ఇది బాగుంది, ఇది బాగోలేదు వాళ్ళకి ఏమీ తెలియని వయసు ఇది. ఆరోగ్యకరమైనవన్నీ టేస్ట్ ఉన్నా లేకపోయినా అలవాటు చేయాల్సిన వయసు ఇదే. ఈ ఏజ్లో మీరు మంచి ఫుడ్ అలవాటు చేయకపోయారా మీ బిడ్డలకి తర్వాత అలవాటు అవ్వాలంటే చాలా కష్టం. ఇబ్బంది పడుతూ అలవాటు చేసుకోవాలి, బాగా ఫోర్స్ఫుల్గా అలవాటు చేసుకోవాలి. కొన్ని రోజుల తర్వాత మానేసే అలవాట్లు ఎక్కువ వచ్చేస్తాయి మళ్ళీ అక్కడ. అదే ఈ మొదట 7-8 నెలల వయసు నుంచి 2.5-3 సంవత్సరాల ఏజ్లోపే మీరు పిల్లలకి వెజిటబుల్ జ్యూస్ అలవాటు చేయండి. హ్యాబిట్ ఎంత ఇష్టంగా తాగుతారు.
సాలడ్స్ పెట్టేయండి నోట్లో, పచ్చివి పచ్చి ఆకుకూరలు పెట్టేసేయండి. కొత్తిమీర లాంటి, పుదీనా లాంటి కట్ చేసి కరివేపాకు లాంటి కమ్మగా తినేసేస్తారు. ఉడకేసిన ఆకుకూర పెట్టేయండి, తినేస్తారు. ఉడకేసిన ముక్కలు పెట్టండి, తినేస్తారు. పెసలు, బొబ్బర్లు, శనగలు మొలకట్టి పెట్టండి, తినేస్తారు. బాదం పప్పులు, పిస్తాలు, జీడిపప్పులు, కాకరకాయ ముక్కలు, ఇట్లా ఏదైనా సరే ఏది మంచిదో అవన్నీ ఇక్కడ పెట్టేసేయండి. తేనె, ఖర్జూరం, అన్ని ఫ్రూట్స్, అన్ని వెజిటబుల్స్, అన్ని ఆకుకూరలు, అటు పచ్చివి అటు ఉడికినవి, ఉప్పు నూనె లేకుండా ఉడకేసినవి కూడా పెట్టేయండి. ఉడకేసిన ముక్కలు వాళ్ళు ఈజీగా తినేస్తారు. అటు మిల్లెట్స్ కాడి నుంచి పిల్లలకి అన్ని ఆహారాలు ఇక్కడ కానీ నోటికి రుచి చూపించేస్తే వాళ్ళ మైండ్లో ఇవన్నీ సేవ్ అయిపోతాయి అన్నమాట. ఓ ఇది నా ఆహారము, ఇది నాకు ఇష్టము, ఇది నా అభిరుచి అన్నట్టుగా వాళ్ళకి మారిపోతుంది అన్నమాట. నా మాటలు విని మన ఫాలోవర్స్ చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి ఇట్లాంటివి కొన్ని పెట్టేసి ఉంటారు. వాళ్ళు పిల్లల్ని చూస్తే ఎక్కడ గింజలు కనపడినా మొలకలు తీసేసుకుంటారు. సాలడ్ కనపడినా, వెజిటబుల్ జ్యూసు, ఉడకేసిన ముక్కలు, ఉప్పు నూనె లేకపోయినా సరే చప్పగా తినేస్తుంటారు. అలా నేను చాలా ఎగ్జాంపుల్ చూసా కాబట్టి ఇలా మీరు ప్రాక్టీస్ చేయండి. మీ పిల్లలకి ఈ ఏజ్ గ్రూపులు అలవాటు చేశారా మంచి హ్యాబిట్ అయిపోతాయి. ఈ ఏజ్ గ్రూపులో 7-8 నెలల నుంచి మొదట 3-4 సంవత్సరాల వయసులోపు, 5 ఏళ్లలోపు అసలు చాక్లెట్లు, biscuits, ice creams, cool drinks అసలు టేస్ట్ చూపించకండి. అలా పెంచడానికి మీరు ప్రయత్నం చేయండి శాయశక్తుల. అవి రుచి చూడకపోతే ఆ ఆహారం మీద ఆసక్తి అంత వెళ్ళదండి అసలు. ఈ ఏజ్లో అవి అలవాటు చేశారా, వాడు ఏడుస్తున్నాడు భోజనం తింటలేదులని ఏదైనా ఎంజాయ్ చేయాలని కొనిపెట్టి అట్లాంటివి తీసుకెళ్ళి చేశారా, వాటి మీద టేస్టీ ఫుడ్ మీద అభిరుచి పెరిగి టేస్ట్ లాని వీటి మీద అభిరుచి తగ్గిపోతుంది. ఇలాంటి మిస్టేక్ మీరు చెయ్యొద్దు. పిల్లలకి, చంటి పిల్లలకి ఏజ్లో పెట్టుకోకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తారు అనుకోవద్దు. అక్కడ ఎప్పటికైనా ఎంజాయ్ చేయొచ్చు. అది హ్యాబిట్గా అవ్వకూడదంటే పెద్ద ఏజ్లో అవి తింటే హ్యాబిట్ అవ్వదు. చిన్న ఏజ్లో తినేసాడా హ్యాబిట్ అయిపోతాయి. అలాంటి ఫుడ్ హ్యాబిట్స్ హ్యాబిట్గా మారిపోతాయి అలాంటి టేస్టీ ఫుడ్స్ అని. కాబట్టి ఈ మిస్టేక్ ఇక్కడ చేయకండి. నేను అలాంటి పిల్లల్ని ఇప్పుడు చాలామందిని చూసి బర్త్డేకి చాక్లెట్ ఇచ్చిన ఆ పిల్లలు తింటలేదు, నాకు వద్దు ఇది, అలాంటి ఆహారాలు నేను తిన్నా, నాకు పెద్దగా నచ్చవవి అంటూ నేను కళ్ళారా చూశాను. నేను చెప్పినట్టు మన ఫాలోవర్స్ ఆ ప్రయత్నం చేశారు, ఆ పిల్లల్లో మార్పు తీసుకొచ్చారు. ప్రాక్టికల్గా కొన్ని వందల మందిని, వేల మందిని నేను చూశాను కాబట్టి ఈ మాట చెప్పగలుగుతున్నాను. అలా చేయండి. రెండో ఏజ్ గ్రూప్, మీ పిల్లలకి చిన్నప్పటి నుంచి బిస్కెట్లు, చాక్లెట్లు అన్నీ తినిపించేశారు, వాళ్ళకి హ్యాబిట్ అయిపోయినాయి, అవన్నీ ఇష్టం. కానీ జ్యూస్ అంటే ఇష్టం లేదు, సాలెడ్స్ అంటే ఇష్టం లేదు, మొలకలు అంటే ఇష్టం లేదు, ఉడికిన ముక్కలు అంటే ఇష్టం లేదు, ఉప్పు నూనె తగ్గితే ఇష్టపడరు, ఇలాంటివి అస్సలు ఇష్టం లేదు, హెల్దీ ఫుడ్స్ ఇష్టం లేదు మీ పిల్లలకి. కానీ ఇప్పుడు అలవాటు చేయాలి. ఎలా అలవాటు చేయొచ్చు అంటే 4-5 ఏళ్ల వయసు వచ్చిన పిల్లల నుంచి ఇక పెద్ద వయసు పిల్లల వరకు ఎనిమా చేసి ఉపవాసం పెట్టేయండి 2-3 రోజులు. కడుపు మార్చండి. బాగా కడుపు మార్చిన తర్వాత ఆకలి ఆకలని గోల్ చేస్తారు.
అసలు ఎంత గోల్ చేసినా పళ్ళ రసాలు పళ్ళు కొని ఏం పెట్టొద్దు. అలా గోల్ చేసినప్పుడు వాడికి ఏది తినిపించాలని మీరు అనుకుంటారో అట్లాంటిది అలవాటు చేయాలి. ఇప్పుడు చప్పగా ఉప్పు నూనె లేని కూర అలవాటు చేయాలి. కడుపు మార్చిన తర్వాత అదే కంటికి కనపడేటట్టు అదే ఆహారం మీరు టేబుల్ మీద పెట్టి వాడు తినేటట్టు చేయాలి. అప్పుడు కమ్మగా తినేస్తాడు. ఇంకో 20 రోజులు నెల పోయాక, 2 నెలలు పోయాక మళ్ళీ 2 రోజులు ఎనిమా చేసి ఉపవాసం పెట్టేసి కడుపు మార్చిన తర్వాత వాడు పండ్లు అస్సలు తింటలేదు. ఆ తినని పళ్ళే ఇంట్లో కనపడాలి, ఇంకో ఏ ఆహారం దొరకకూడదు వాడికి. అవే తినేటట్టు చేయొచ్చు. మొలకలు తింటలేదు, 2 రోజులు ఎనిమా చేసి ఉపవాసం పెట్టి ఇంకోసారి ఎప్పుడైనా కడుపు మార్చి ఆ మొలకలే పెట్టండి. బ్రేక్ఫాస్ట్కి ఏం చేయొద్దు, ఇక ఇంట్లో కనపడకూడదు. మీరు తింటున్న చూసి మొలకలు అదైతే ఆకలేస్తుంది కాబట్టి అవే తినేస్తారు. సాలడ్స్, జ్యూసులు త్రాగకూడదు. అట్లా జ్యూసులు 2 రోజులు ఉపవాసం పెట్టాక ఈసారి జ్యూసులే ఇచ్చేయండి. అది తప్ప ఇంకోటి ఇవ్వకూడదు ఇక వాడికి, చాయిస్ లేకుండా చేసేసేయాలి. ఆ జ్యూసే త్రాగేస్తారు అప్పుడు. ఇట్లా పిల్లలకి ఏది అలవాటు చేయాలన్నా మీరు చేసుకోవచ్చు, కొద్దిగా కష్టపడాలి అక్కడ. చిన్న ఏజ్ పిల్లలైతే కంట్రోల్ ఈజీ. పెద్ద ఏజ్ పిల్లలు అనుకోండి, అటెళ్ళి ఇటెళ్ళి ఎక్కడ ఉన్నాయో తెలుసుకుని ఎతుక్కుని మరి చాటుని తినేసేస్తుంటారు, బయటికి వెళ్ళి టక్కన కొనుక్కు తినేస్తుంటారు. కాబట్టి అలా సాధ్యమైనంత వరకు కంట్రోల్ చేసేసి అలా పిల్లలకి కడుపు మార్చటం, ఫాస్టింగ్ పెట్టడం ద్వారా మీరు ఏదైనా తినిపించవచ్చు. ఇంకా పిల్లలకి ఇట్లాంటి గింజలు, స్ప్రౌట్స్, ఫ్రూట్స్ ఇట్లాంటి అలవాటు అవ్వాలి అంటే ఇలాంటివన్నీ ఇంట్లో మీరు అలవాటు చేయలేకపోతే దసరా హాలిడేస్కి, సమ్మర్ హాలిడేస్కి, సంక్రాంతి హాలిడేస్కి, ఇలా క్రిస్మస్ హాలిడేస్లో ఎప్పుడు ఖాళీ ఉన్న పిల్లల్ని తీసుకుని ఒక 15 రోజుల క్యాంపుకి మీరు పేరెంట్స్ చేరండి. ఆ 15 రోజులు ఇక్కడ ఇట్లాంటివన్నీ పెట్టేస్తారు పిల్లలకి. వందల మంది పిల్లలు ఉంటారు, పిల్లలతో కలిసి పిల్లలు ఫాలో అయిపోతారు ఈజీగా. ఇంకో ఆప్షన్ ఉండదు ఇక్కడ. ఇంకో ఫుడ్ కొనుక్కోవడానికి దొరకదు, టైం కాకపోతే టైం అయితే ఇంకో అస్సలు దొరకదు. సచ్చినట్టు మంచి అలవాట్లన్నీ వచ్చేస్తాయి వీళ్ళకి. ఎలా పెట్టినా తినేస్తారు పిల్లలప్పుడు. అదొక బెస్ట్ చాయిస్. విజయవాడ ప్రకృతి ఆశ్రమంలో తీసుకొచ్చారా, పిల్లలకి ఇది ఒక మంచి అవకాశంగా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలకి మంచి ఆహారపు అలవాట్లు చేయకపోతే పేరెంట్స్ మహాపాపం చేసినట్టు అని గుర్తుపెట్టుకుని ఈ టెక్నిక్స్ అప్లై చేయండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.